వచ్చి దాదాపు పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఈ రోజుకు పార్లమెంటు ముగిసి ఈ రోజుకు పార్లమెంటు చివరి రోజు. కానీ bandi sanjay గారు, కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్లు హైదరాబాద్ తెలంగాణకు ఐటీఐఆర్ని తీసుకురావాలని మీరు ప్రధానమంత్రి గారితో మాట్లాడిన సందర్భము లేదు, పార్లమెంట్లో చర్చకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేయలేదు. మీ ప్రభుత్వంలో తెలంగాణ రిప్రజెంటేటివ్గా మీరు సెంట్రల్ మినిస్టర్లు ఉన్నా దాదాపు ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఇద్దరు అందులో నుంచే ఇద్దరు సెంట్రల్ మినిస్టర్లు. మీరు తెలంగాణ ప్రజల యువత కోసము ఆ రోజు యూపీఏ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్లో హైదరాబాద్కి ఇవ్వాలనే ప్రతిపాదనను మీరు మంజూరు చేసుకొని తీసుకొచ్చే ప్రయత్నము పదకొండేళ్లలో ఆ పదేళ్ళు పోయినాయి, ఈ ఒక వన్ ఇయర్ కూడా ఇక గడిచిపోవచ్చింది. దీని మీద సూటిగా మీకు అడుగుతున్నాం, మీకు ఇంకా నాలుగు సంవత్సరాల సమయం ఉంది. ఈ నాలుగు సంవత్సరాల లోపు ఐటీఐఆర్ ఐటీఐఆర్ని మీరు హైదరాబాద్ కేంద్రంగా తీసుకురావాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. మమ్మల్ని మీరు ప్రశ్నించే హక్కు మీకు లేదు, మమ్మల్ని విమర్శించే కాంగ్రెస్ గవర్నమెంట్ని విమర్శించే హక్కు మీకు లేదు. నేను అట్లనే మా కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి గారు కూడా అడుగుతున్నా, ఏమడుగుతున్నా, మీ పదేళ్ళ తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో ఈ ఐటీఆర్ ఐటీఐఆర్ గురించి మీరు కూడా ఎప్పుడు కూడా ప్రస్తావన తీసుకురాకపోవడం దురదృష్టకరము. ఆ రోజు IT minister KTR గారు కానీ, కీలక పొజిషన్ హరీష్ రావు గారు కానీ ఈరోజు చాలా పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ గవర్నమెంట్ విమర్శిస్తున్నారు. కానీ ఆ రోజు మీరు పదేళ్ల తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో ఐటీఐఆర్ తీసుకురావాలి హైదరాబాద్ కానీ మీరు కూడా ఏ సందర్భంలో మాట్లాడకపోవడం దురదృష్టకరం. మీరు రెండు మూడు సందర్భాల్లో బీజేపీ ప్రభుత్వానికి సానుకూలంగా ఓటేసిర్రు. ఒకటి, రాష్ట్రపతి ఎన్నికప్పుడు మీరు బీజేపీ కోరిన వెంటనే మీరు ఓటేసిర్రు, మీ ఎంపీలు, బీఆర్ఎస్ ఎంపీలు. ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారికి ఓటేసిర్రు బీజేపీకి మీరు. ఓట్ల రద్దు రెండు వెయ్యి రూపాయల ఓట్లు రద్దు అప్పుడు మీరు మోడీ గారికి బీజేపీకి ఓటేసిర్రు, మీరు సమర్థించిర్రు. నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు మీ ఎంపీలు కేసీఆర్ గారు మీరు బీజేపీ ప్రభుత్వాన్ని సమర్థించారు.
కానీ ఏ రోజు కూడా ఐటీఐఆర్ హైదరాబాద్కి తీసుకురావాలి, తెలంగాణ యువతకు ఐటీఐఆర్ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, డైరెక్ట్గా పదిహేను లక్షల మందికి ఉద్యోగాలు, ఇండైరెక్ట్గా ముప్పై ఐదు మంది ముప్పై ఐదు లక్షల మందికి ఉపాధి దొరుకుతుంది అనే ఆలోచన చేయకపోవడము చాలా దురదృష్టకరం, బాధాకరం. ఎంతసేపు ఇప్పుడు పదేళ్ల తర్వాత ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్కి అవకాశం ఇచ్చిర్రు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారు, ప్రియాంక గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజలు అవకాశం ఇచ్చిర్రు. సంవత్సరం అయిపోయింది, మిగతా రెండు నెలలు, రెండవ నెల, మూడో నెల నడుస్తుంది. మరి ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా క్యాబినెట్ మినిస్టర్లు, ఈరోజు మా I T industry minister Sridhar Babu గారు కానివ్వండి, సీఎం గారు కానివ్వండి, ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి సంబంధించి ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అనే దాని మీద కూడా ఈ వన్ ఇయర్లో ఎంతో ముందుకు అభివృద్ధిలో ముందుకు తీసుకే ప్రయత్నంలో పోవడం జరుగుతున్నది. కానీ మేమే అడిగేది ఒకటే, bandi sanjay గారిని, కిషన్ రెడ్డి గారిని అడిగేది ఒకటే, ఐటీఐఆర్ని హైదరాబాద్ తెలంగాణకు శాంక్షన్ మోడీగా నొప్పించి తెలంగాణ హైదరాబాద్ తీసుకొచ్చే దమ్ము bandi sanjay గారికి, కిషన్ రెడ్డి గారికి ఉందా? ఆ దమ్ము, ఆ ధైర్యము, ఆ గట్స్ మీకు ఉన్నాయా? మీరు హైదరాబాద్లో కూర్చొని కాంగ్రెస్ గవర్నమెంట్ను, కాంగ్రెస్ పార్టీని లేదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్ని తిట్టుకుంటూ కూర్చున్నాడు కాదు, టైంపాస్ ముచ్చట్లొద్దు. మీరు ఇక్కడ కూర్చొని టైంపాస్ చేయకండి. మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ మా పని ఏదో మేము, మా వాళ్ళు ఏదో మా వాళ్ళ పనాలు చేస్తున్నారు. మీరు తెలంగాణ ప్రజల మీరు ఎనిమిది మంది ఎంపీలు తెలంగాణ నుంచి ఉన్నారు, బీజేపీకి గెలిపించారు. మీరెందుకు ఇక్కడికి ఐటీఐఆర్ని తీసుకొచ్చి తెలంగాణకు గిఫ్ట్ ఇవ్వదలుచుకో ఎందుకు ఇవ్వరు అని ప్రశ్నిస్తున్నది తెలంగాణ సమాజం పక్షాన నేను ప్రశ్నిస్తున్నాను బీజేపీ ప్రభుత్వాన్ని.
మీకు సమయం కూడా ఇంకా నాలుగు సంవత్సరాలే. పొద్దున్న లేస పొద్దు దాకా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఏ రకమైన విమర్శలు చేయాలనే ప్రయత్నాలే తప్పితే మీరు ఢిల్లీ నుంచి సీట్ తీసుకొచ్చేది గుండు శూన్యం, ఏం లేదు. చెప్పండి, ప్రపంచం IT ప్రపంచ స్థాయిలో IT రంగంలో హైదరాబాదు హైదరాబాద్ తెలంగాణని ఏ ఎన్ని రకాలుగా అభివృద్ధి తీసుకెళ్ళ ఆ టైప్లో తీసుకెళ్లడం జరుగుతున్నది. అందుకే సూటిగా ప్రశ్న ఒకటే, ఐటీఐఆర్ని bandi sanjay గారు ప్రధానమంత్రి గారిని ఒప్పించి మంజూరు తీసుకొచ్చి తెలంగాణ ప్రజలకు హైదరాబాద్కి గిఫ్ట్ ఇచ్చే శక్తి, సామర్థ్యము, ధైర్యము, కెపాసిటీ bandi sanjay గారికి, కిషన్ రెడ్డి గారికి ఉన్నదా? ఉంటే నిరూపించుకోండి. లేదంటే పదే పదే కాంగ్రెస్ పార్టీ jagga reddy గా నేను ప్రశ్నిస్తూనే ఉంటా ఐటీఆర్ విషయంలో. దీని మీద కార్యాచరణ కూడా పెట్టుకుంటా, దీని మీద ఒక కార్యక్రమాలు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ప్రజాస్వామ్య పద్ధతిలోనే మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాము. కిషన్ రెడ్డి గారిని, bandi sanjay గారిని నిలదీస్తూనే ఉంటాము మిమ్మల్ని. ఐటీఐఆర్ వచ్చేంత వరకు బీజేపీ ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఉంటాము. ఎందుకంటే గత చరిత్ర, మేము చేసిన చరిత్ర కాంగ్రెస్ గవర్నమెంట్ యూపీఏ కానీ, గత కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, ఇప్పుడున్న సంవత్సరం కూడా ఇప్పుడున్న తెలంగాణ గవర్నమెంట్ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే దాంట్లో ముందు ముందు వెళ్తూనే ఉన్నాము. కాబట్టి ఇది మీడియా ద్వారా బీజేపీ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నించడం జరిగింది జరుగుతుంది.
జిహెచ్ఎంసీ ఎన్నికలకు ఇది కౌంటర్ ప్రచారం అనుకోవచ్చు ఇప్పటి.
ఇప్పుడు జిహెచ్ఎంసి ఎన్నికలు వేరు. జిహెచ్ఎంసి ఎన్నికలు అంటే ఏంది? రోడ్లు, మోరీలు, నీ వాటర్ సప్లై, ఇది జిహెచ్ఎంసీ ఎన్నికల ఓటు బ్యాంక్. కానీ ఐటీఐఆర్ అనేది జీ జీవనోపాధికి సంబంధించిన అంశం, ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన అంశం.
ఈ ఐటీఐఆర్ రావడం వల్ల పదిహేను లక్షల మందికి డైరెక్ట్గా, ముప్పై ఐదు లక్షల మందికి ఇండైరెక్ట్గా ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ భద్రత ఉంటుంది అనే దాంట్లోనే ఐటీఐఆర్ తీసుకురావాలని మీడియా ద్వారా బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాము, జ్ఞాపకం చేపిస్తున్నాము. లేట్ చేస్తున్నారు కాబట్టి ప్రశ్నిస్తున్నాము మీడియా ద్వారా.
మాజీ మంత్రి దయాకర్ రావు ఇవాళ ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు సమావేశం పెట్టారు, కాంగ్రెస్ గవర్నమెంట్ కూలిపోతుందని కామెంట్ చేశారు.
ఇప్పుడు అదే అంటున్నా, ఎవరు అది?
దయాకర్ రావు.
ఇప్పుడు దయాకర్ రావు మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడినా నేను ఒకటే అడుగుతున్నా, బీజేపీ అయినా సరే బీఆర్ఎస్ వాళ్ళు అయినా సరే, మాజీ మంత్రులు కానివ్వండి, ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో ఎవరైనా కానీ ఏం అడిగినా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల గురించి కాంగ్రెస్ గవర్నమెంట్ మాట్లాడే కంటే ముందు బీజేపీ ప్రభుత్వాన్ని ఏం ప్రశ్నిస్తుందంటే, మీరు కేంద్రంలో మీరు అధికారంలో ఉన్నారు, మా ఇంటి వ్యవహారం మేము చూసుకుంటాము, మీరు చేయాల్సిన పనులు చేసి పెట్టుండి. మీ బీజేపీ ప్రభుత్వం ద్వారా హైదరాబాద్కి ఐటీఐఆర్ తీసుకొచ్చి మీ యొక్క మగతనం చూపెట్టండి.
రెండు వేల
అంతేగాని కాంగ్రెస్ ఏడవండు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడవండుకున్నారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడ డిన్నర్ చేస్తున్నారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడ ఫంక్షన్ చేస్తున్నారు, ఇది కాదు సెంట్రల్ బీజేపీ పని, అపోజిషన్ పార్టీ పని. ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, ముఖ్యమంత్రిని అడగండి, ముఖ్యమంత్రిని అపాయింట్మెంట్ అడగండి, సమస్యలు పరిష్కరించండి. కానీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏడవండుకుంటే ఏడ కూర్చుంటే మీకెందుకయ్యా?
ఐటీఆర్ గురించి లబ్ధి చేకూరుతుంది ఇంతమంది ప్రజలకు, లక్షల మందికి అని అంటున్నారు కదా, కేంద్ర మంత్రులను కలిసి ఏమైనా రిప్రజెంటేషన్ ఇస్తారా? ఓన్లీ మీడియా ద్వారానే అడుగుతారు.
ఖచ్చితంగా కొన్ని సందర్భాల్లో bandi sanjay గారిని, కిషన్ రెడ్డి గారిని కలవాలనుకున్నా మూడు సార్లు మీడియా మీడియా పాయింట్ మీడియా నుంచే మాట్లాడినా ఈసారి కలు ఖచ్చితంగా కలుస్తా. ఐటీఐఆర్ ఐటీఐఆర్ వచ్చేంత వరకు నేను పోరాడుతున్న ఒక్కటే మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకునిగా Jagga Reddy గా ఒక్క విషయం మీకు చాలా స్పష్టంగా చెప్తున్నాను. Jagga Reddy కాంగ్రెస్ పార్టీ నాయకుడు అని అంటే ఎప్పుడు కూడా ప్రజలతో ఎప్పుడైనా సార్ పబ్లిక్, నేను ఎప్పుడు లైవ్లోనే ఉంటా, పబ్లిక్ కోసం లైవ్లోనే ఉంటా ఎప్పుడు, విన్నారా? పబ్లిక్ కోసం నేను ఎప్పుడు లైవ్లోనే ఉంటా. పాలిటిక్స్ అంటేనే పాలిటిక్స్ లైవే నాది ఎప్పుడు. అంటే పాలిటిక్స్ అంటే పబ్లిక్, పబ్లిక్ అంటే పాలిటిక్సే. ప్రజల కోసం ఎప్పుడు ఈ రాజకీయంగా ఎప్పుడు నేను లైవ్లోనే ఉంటా. ప్రజా ప్రతిదీ కూడా అడుగుతూనే ఉంటా. మా ప్రభుత్వం ఏం చేస్తుంది అని అబ్జర్వేషన్ చేసుకుంటూ, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఏమి ఇయ్యాలో అని అడుగుతూ, ప్రతిపక్షాలు ఏదన్నా అపనిందలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదన్నా మాట్లాడుతుంటే వాళ్ళ కౌంటర్గా అటాక్ చేస్తూ, నేను ఎప్పుడు ప్రజల కోసము రాజకీయంగా ప్రజ లైవ్లోనే ఉంటా, రాష్ట్ర రాజకీయాల్లో లైవ్లోనే ఉంటా. ఒకటి, ఇది ఈనాడు నుంచి కాదు, ఇది నేను కౌన్సిలర్గా ఉన్నా ఉన్నప్పుడు, మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా లైవ్లోనే ఉన్నా. ఎమ్మెల్యేగా రెండు వేల నాలుగు తర్వాత నేను శాసనసభగా ఎన్నికైన తర్వాత సంగారెడ్డి నియోజకవర్గంతో పాటు ఉమ్మడి జిల్లా రాజకీయాల్లో కూడా లైవ్లోనే ఉన్నా. ప్రజలు, రాజకీయము లైవ్. jagga reddy లైన్ ఇదే ఉంటుంది. ఇక నేను గెలిచినా ఓడిపోయినా ప్రజల కోసం రాజకీయంగా ఎప్పుడు లైవ్లోనే రాష్ట్ర రాజకీయాల్లో ఉంటూనే ఉంటా. నాకు ఈ పోస్టు ఆ పోస్టు, నాకు పోస్టులతో సంబంధం ఉండదు నాకు. ఇక jagga reddy గా ప్రజల కోసము రాజకీయంగా రాష్ట్ర రాజకీయాల్లో నేను ఎప్పుడూ లైవ్లోనే ఉంటా. కాబట్టి కాబట్టి అందుకే ఈరోజు ఐటీఐఆర్ గురించి మళ్ళా దాదాపు నేను ఏడు నెలల తర్వాత మళ్ళీ మూడు సార్లు ఇప్పటికి ప్రెస్ మీట్ పెట్టి bandi sanjay గారిని, కిషన్ రెడ్డి గారిని మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నా. ఇప్పుడు కూడా రిక్వెస్ట్, ఇప్పుడు కూడా వారికి రిక్వెస్ట్ చేస్తున్నా.
పార్లమెంట్
కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నా కాబట్టి ప్రజా ప్రజా సమస్యల మీద రాజకీయంగా రాష్ట్ర రాజకీయాల్లో ఉంటా. కాబట్టి ఇది ఈ ఐటీఐఆర్ అనేది వచ్చేంత వరకు నేను bandi sanjay గారిని, కిషన్ రెడ్డి గారిని నిద్రపోకుండా ఎమ్మడబడుతూనే ఉంటా వాళ్ళు ఎమ్మడి.
ఇదే ఐటీఆర్ వచ్చిన ముచ్చట అని చెప్పి గతంలో చెప్పారు. అంటే గత పదేళ్ల పాటు ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా దీన్ని అవసరం లేదన్నట్టు కూడా మాట్లాడారు. బీఆర్ఎస్ కూడా ఎందుకు పట్టించుకోలేదంటారు? పదేళ్ల పాటు వాళ్ళు పట్టించుకోలేదు, వాళ్ళు వచ్చిన ముచ్చటని బీజేపీ అంటారు.
ఇప్పుడు ఏ ఆ రోజు బీఆర్ఎస్ ఐటీఐఆర్.